జై శ్రీరామ్.
మరి ప్రసాదం అంటే ఇచ్చింది చూసుకో, మగ్గిపోయింది, పండిపోయింది, మంచిది కావాలి.
మహేశ్వర రెడ్డి నామధేయస్య, చంద్రశేఖర్ రెడ్డి నామధేయస్య సకుటుంబానాం మహారాజు గోత్రోద్భవస్య లతానామధేయస్య నవీన్ నామధేయస్య నవీన్ నవ్య తేజస్వి నామధేయస్య ఉదయ వికాస్ రెడ్డి నామధేయస్య ఓం సర్వరోగహరాయ నమః ఓం సర్వవిద్యాసంప్రదాయకాయ నమః ఓం కపితేనానాయకాయ నమః ఓం భవిష్యత్ చతుర్హరణాయ నమః ఓం కుమార బ్రహ్మచారిణే నమః ఓం రత్నకుండల దీప్తిమతే నమః చంచలద్వార సన్నద్ధ లంబమాన దికోజ్వాల.
విరాళములు స్వీకరింపబడుతున్నవి. కావున భక్తులు తమ విరాళములను నగదుగా కానీ డిజిటల్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ప్రస్తుతం మనము శ్రీనివాస మంగాపురం నుండి తిరుమలకు వెళ్లే దారిలో శ్రీవారి మెట్టు ఆంజనేయ స్వామి ఆలయంలో ఉన్నాం. మంగాపురం నుంచి 6 కిలోమీటర్లు శ్రీవారి మెట్టు, 4వ కిలోమీటర్లో ఈ కోవెల నిలవై ఉంది. 1442వ సంవత్సరంలో అచ్యుతరాయలు ఈ గుడిని ప్రతిష్ఠించినట్లు చరిత్ర చెప్తుంది. ఆంజనేయ స్వామి తిరుమల క్షేత్ర రక్షకుడు. ఈ శ్రీవారి మెట్టు అనే పేరు ఎందుకు వచ్చిందంటే, అలమేలు మంగంను వివాహం చేసుకున్న తరువాత శ్రీనివాసుడు 6 నెలలు అగస్త్యాశ్రమంలో ఉండి, ప్రస్తుతం అగస్త్యాశ్రమం వచ్చి శ్రీనివాస మంగాపురం గోవెల, అక్కడి నుంచి స్వామి నడిచి అమ్మవారితో పాటు కొండ మీదకి వెళ్ళినట్లు చరిత్ర చెప్తుంది. అందుకని ఈ మార్గం పేరు శ్రీవారి మెట్టు అని పేరు. ఇది చాలా పురాతనమైన మార్గం. టిప్పు సుల్తాన్ కాలంలో ముస్లింలు మన తిరుమల ఆలయాన్ని పడగొట్టడానికి, దోచుకోవడానికి ప్రయత్నించినప్పుడు మన స్వామి ఇక్కడ ముల్లా రూపంలో నిలబడి వాళ్ళనందరినీ వెనక్కి పంపించినట్లు చరిత్ర చెప్తుంది. ముల్లా మాట ముస్లింలు వింటారు కదా, అందుకని ఆ ముల్లా రూపంలో నిలబడి స్వామి అందరినీ రిటర్న్ పంపించినాడంట. ఇది చరిత్ర, మనం ఎవరు చూడండి. ప్రస్తుతం మనకు తెలిసింది ఏంటంటే, ఎల్ఎన్టీ వాళ్ళు కళ్యాణి డ్యామ్ నుంచి కొండ మీదకి తాగునీటి సరఫరా కోసం పైప్ లైన్ వేయడానికి ప్రయత్నాలు చేశారు. ఆ పైప్ లైన్ వేసే ప్రయత్నంలో స్వామి కోవెల చాలా పురాతనమైంది కదా, దాదాపు 600 సంవత్సరాల ముందుకి. అప్పుడు వీళ్ళు ఆ పని మొదలు పెట్టేటప్పటికీ అది కొంచెం శిథిలావస్థలో ఉండింది. వాళ్ళు స్వామిని తీసి పక్కన పడుకోబెట్టి వాళ్ళ పని వాళ్ళు పూర్తి చేశారు, పైప్ లైన్ పూర్తి చేశారు. చేసిన తర్వాత వాటర్ పైకి పంపించే ప్రయత్నం చేస్తే ఈ కోవెల దాకా వచ్చి ఇక్కడ వాటర్ ఆగిపోతుంది. వాళ్ళు విశ్వ ప్రయత్నాలు చేసినా కూడా ఆ ప్రయత్నం తీరలేదు. తర్వాత వాళ్ళు స్వామిని ప్రార్థన చేసి వెళ్ళ గుడి కడతామని మొక్కున్న తర్వాత రెండో రౌండ్లో నీళ్లు వెళ్ళిందంట. దాని కోసం తర్వాత వాళ్ళు టీటీడీ సహకారంతో ఈ గర్భగుడిని నిర్మించారు. ప్రస్తుతం మహారాజుల కాలం నుంచి ఎంతోమంది మహానుభావులు ఈ గుడిని పోషించి పూజించినారు, చేశారు. ప్రస్తుతం మురుగన్ సారు ఆయన వచ్చి శరవణభవన్ హోటల్ ఓనరు తిరుపతి నుంచి, ప్రస్తుతం ఆయన చైర్మన్గా ఉండి ఈ కోవెలను నడిపిస్తున్నారు. ప్రతి పౌర్ణమి ముందు వచ్చే ఏకాదశి రోజు స్వామివారికి ఇక్కడ విశేష ఉత్సవం జరుగుతుంది. సాయంత్రం ప్రాకార సేవ జరుగుతుంది. రాత్రంతా భజన జరుగుతుంది తెల్లవారే వరకు. ఎవరైనా రాత్రిపూట ఉండాలనుకుంటే ఆ రాత్రి ఇక్కడ ఉండవచ్చు. శనివారం, మంగళవారం స్వామికి అభిషేకము, అన్నదానము జరుగుతుంది. వైకుంఠ ఏకాదశి, ఉగాది, శ్రీరామనవమి, హనుమత్ జయంతి, భీష్మ ఏకాదశి మొదలగునవి విశేషమైన పర్వదినాలు. ఆ రోజుల్లో తండోపతండాలుగా జనం వస్తారు, స్వామిని ప్రార్థిస్తారు. ఈ స్వామి వరప్రదాయిని అని చెప్పి చాలామంది నమ్ముతారు. చాలామంది కోరిన కోరికలు ఇక్కడ తీరుతున్నాయని భక్తులు వాళ్ళ వాళ్ళే చెప్తూ ఉంటారు. అది పర్సనల్గా మనం వింటేనే కానీ, ఇక్కడికి వచ్చి అనుభవిస్తే కానీ తెలియదు. జై శ్రీరామ్.